పోపు డబ్బాలు. అరే వద్దు పొట్టి. వద్దు.
నేను పెడతాను వీడియోలో. ఆ?
వద్దు పొట్టి.
ఇది ఒక్కసారి పెడితే ఏం కాదు.
వద్దు. వద్దే. వద్దు పొట్టి. ఆ, తీయకు, తీయకు.
తీయను కానీ పెట్టు.
తీయకు పొట్టి. తీసేయ్. ఆ, వద్దు పొట్టి, నాకు పిచ్చి లేస్తుంది. నేను చెప్తే నేను చెయ్యను, వంట కూడా చెయ్యను ఇప్పుడు.
సర్లే, పెట్టను కానీ తీయి.
తీ మరి, తీ, కట్ చేయి.
కట్ చేస్తా కానీ అది ఇదే అరటికాయ బజ్జీ చేసినప్పుడు మంచిది వీడియో, సరేనా? ఆ?
సరే.
ఈ కెమెరాతో తీస్తావా, ఫోన్తో తీస్తావా?
రెండు నీ ఇష్టం, ఏమంటే అది.
దీనికి తప్ప.
గింజలు.
ఇట్లా గింజలు మంచిగా కనబడుతున్నాయి కానీ మనం తినే దాంట్లో కనబడవు కదా.
అవపడతాయి.
ఇది చూడే. పొట్టి. పొట్టి.
వద్దు. అలా తీయకు పొట్టి.
ఏం కాదే.
నువ్వు పెట్టు.
ఒకటి చెప్పేది ఏంటావా? కొంతమంది కామెంట్ చేస్తారు, ముఖాల్లో మొట్టిగా లేనే కదా, ఏం క్రీమ్ వాడాలో చెప్తారు ఈ కామెంట్లల్లో.
నువ్వు ఐస్ నాకేం పెట్టకు.
ఎయ్.
ఐస్ నాకేం పెట్టకు.
ఎయ్యే.
నూనె కాగ అది రన్ అవుతుంది.
కెమెరా ఆన్ చేయి ఒకసారి చేసిన.
జారిపోతుంది banana.
పిండి ఒత్తుకోలేదా?
ఒత్తుగానే ఉంది, ఒత్తుగానే వస్తాయి. దులుపుకుంటా దులుపుకుంటా ఇంతసేపు చేస్తున్నావు అన్నావు. చూడు పిండి పలసగా అయింది వేసినందుకే.
ఏం కాదు. నేను అందుకే అన్న అల్లా నానబెట్టకుండా ఒకేసారి ఇవ్వాలని.
ఒకేసారి అంటే వాటర్.
నేనే.
వర్షం పడుతుందా?
పడుతుంది. అట్నే వేడి వేడి తిందా?
నోరు కాలుతుంది.
నోరు ఊరుతుంది, నోరు కావడేమో కానీ. అది చూస్తుంటే
ఊరుతుంది, నోరు ఊరుతుంది, నోరు కాలుతుంది.
కాలడు కాలుతుందిగా.
ఇప్పుడే పొయ్యి మీకెళ్ళి తీస్తే కాలకుంటే చల్లగా ఉంటుందా? బాగున్నాయి, తిన్నా.
వేసింది కదా, వేసింది కదా, గిన్నె అప్పుడే ఖాళీ అయింది చూడు. రెండే ఉన్నాయి, అంత టేస్ట్ ఉన్నది. అయిపోయినాయి కానీ అప్పుడే.
ఏమొద్దంటే ఇంకా రెండు కోస్తా అంటే.
కోసావా మరి?
నువ్వు నిలబడి చేస్తావా? నేను కోసిచ్చిపోతా.
ఆయన కొయ్యి చేయలే, ఇంకా ఇది సరిపోతుంది, ఏమో దిక్కు.
పిండి బాగుంది. ఏడు తెచ్చిన?
అదే హోల్సేల్.
ఏమన్నా మనం శనగలు తెచ్చి మిక్సీలో పట్టి వేసేటోళ్ళు, ఇంకా టేస్ట్ అదిరిపోయేది అసలు. శనగపప్పు తెచ్చి.
అమ్మో. కాళ్ళు కూడా కాలుతున్నాయి, తిన్నామంటే.
కాళ్ళు కాలుతున్నాయా?
కాలు కాదు, కాళ్ళు కూడా కాలుతున్నాయి. ఇగో, పొగలు వెళ్తున్నాయి చూడు.
జర పిండి తక్కువ వస్తుంది చూడు బజ్జీలకి, పిండి పలసగా అయింది.
అట్నే పొగలు వెళ్తున్నాయి కానీ సూపర్నే. ఈ అన్నాలు తింటే సూపర్ ఉంటాయి.
ఇవి బాగుంటాయి.
వేసినా వేసినట్టు అయిపోతున్నాయి మొత్తం.
ఇప్పటిదాకా ఎవరో అన్నారు టేస్ట్ లేవు అని, ఉచ్చిసమైందని.
పొగలు వెళ్తున్నాయి. ఇక ఇంతది కూడా.
అగ్గింతది కూడా నూనెలకెళ్ళి వెళ్ళింది, నీళ్ళకెళ్ళి కాదు.
ఏంది?
అగ్గింతది కూడా నూనెలకెళ్ళి వెళ్ళింది, నీళ్ళకెళ్ళి కాదు, చల్లగుంటానికి.
సూపర్ ఉన్నాయి. వర్షానికి ఇట్లా వేసుకొని తింటే భలే ఉంటది. మీరు కూడా వేసుకొని తినండి. Bye bye. Bye చెప్తావా?
బాయ్, ఖుదాఫిస్.
ఆ? మళ్ళీ చెప్పు.
Bye bye bye.
Bye bye.